ఈ రోజులలో సేవకులు అవుతున్నారు. వెంట వెంటనే బండ్లు కావాలా, వెంట వెంటనే కార్లు కావాలా, వెంట వెంటనే వెంట వెంటనే ఇల్లులు కావాలా, చర్చిలు కావాలా? ఏ అనుభవం ఉన్నది ఈరోజు ఈ నేటి కాలపు యూత్కి, సేవకులుగా మారుతున్న వాళ్ళకు? నేటి కాలపు సేవకులకు ఏ అనుభవం ఉంది వీళ్ళకు? ఏ రోజైనా వీళ్ళకు విశ్వాసపు అనుభవం ఉందా? ఏ రోజైనా వీళ్ళు విశ్వాసంతో దేవుని దగ్గర జీవించడం తెలుసా వీళ్ళకు? దేవుని దగ్గర ఉన్న విశ్వాసంతో ఒకదాన్ని పొందుకోవడం తెలుసా? ఫారెన్ కాంటాక్ట్లు ఎక్కువైపోయినాయి, అమెరికా నుండి డబ్బులు ఇవ్వడం ఎక్కువైపోయింది, అమెరికా కెనడా నుండి డబ్బులు ఎక్కువ వస్తున్నాయి. ఏం తెలుసు వీళ్ళకు దేవుని దగ్గర విశ్వాసంతో పొందుకోవడం అంటే? అందుకే నేటి కాలంలో అకస్మాత్తుగా పాస్టర్లు అవుతున్న వాళ్ళు, ఆ పాస్టర్లు పెద్ద పెద్ద స్థాయిలోకి వెళ్ళిపోతున్న వాళ్ళని చూసి నేను గౌరవం కూడా ఇవ్వను వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళకి విశ్వాసం అంటే ఏంటో కూడా తెలియదు వాళ్ళకు. ఏ ఫారినర్కి లెటర్ రాయాలి, ఎవరికి ఎవరికి షాంపూ రాయాలి, ఎవరిని పొగిడితే మనకు డబ్బులు వస్తాయి, ఏ అబద్ధాలు చెప్తే మనకు డబ్బులు వస్తాయి, వీటి కోసం మేము ఆలోచించాం. మాకేమైనా కావాలంటే మోకాలు ఉన్నాయి మాకు. మోకాల పైన మోకరిస్తే దేవుడు అక్కడ ఆకాశ వాక్యాలను తెరిచి విస్తారమైన ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు ఆయన. ఆ అనుభవాలు ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి, ఇప్పటికి అలానే పొందుకుంటున్నా నేను. ఇప్పటికి నాకేం కావాలన్నా దేవుని దగ్గర నేను అలానే అడుగుతాను, అలానే దేవుని దగ్గర నుండి పొందుకుంటున్నా నేను. హల్లెలూయా. ఈరోజు యవనస్తులు సేవకు రావాలనుకుంటున్న వాళ్ళు కూడా చాలా అనుభవాలు లేకుండా వచ్చేస్తున్నారు. వాళ్ళకు అనుభవాలు లేకపోవడం వలన ఏమవుతుందో తెలుసా? సరిగ్గా ఒత్తిడి వచ్చే సమయంలో వాళ్ళు తేలిపోతారు. వాళ్ళు ప్రపంచ సంఘముల సమాఖ్య యొక్క ఒత్తిడి వస్తుంది, అప్పుడు వాళ్ళు తేలిపోతారు, వాళ్ళు నిలబడలేరు వాళ్ళు. అందుకోసమే యవనస్తులు అనుభవాలతో రావాలి, అనుభవం ఉండాల, దేవునితో అనుభవాలు, దేవునితో వాక్యముతో అనుభవాలు. ఆ అనుభవాలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకొక విశ్వాసం, కాన్ఫిడెన్స్, నమ్మకం ఉంటుంది. నేను ప్రార్థన చేస్తే దేవుడు తన వాగ్దానం చొప్పున నాకు పలానా కార్యం చేస్తాడు ఆయన. నా జీవితంలో ఏమైనా రాని నేను ప్రార్థన చేస్తే, ఆ వాగ్దానాలను ఎత్తుపట్టుకొని నేను ప్రార్థన చేస్తే నా దేవుడు ఏదైనా చేయగలడు ఆయన. అసాధ్యమైన వాటిని కూడా ఆయన సుసాధ్యము చేయగలడు ఆయన అనే విశ్వాసం, అనే నమ్మకం ఈరోజు యూత్లో కనబడతలేదు. ఈరోజు యూత్లో లేదు. దేవుని గొర్రెపిల్లను పరిచయం చేయడానికి వచ్చాడు ఎవరు? యోహాను. ఆ ఆరు నెలల పరిచర్య కోసం ఎంత ట్రైనింగ్ తీసుకోవాల్సి వచ్చింది? ఇరవై ఒక సంవత్సరాలు అరణ్యంలో, నాగరికతకు దూరముగా. మరి ఈరోజు మనం సేవకుల మన పరిస్థితి ఏంది? మనం ఎంత కనిపెట్టాలా సేవ చేయాలంటే? మనం ఎంత ప్రార్థన చేయాలా? మనం ఎంత వాక్యాన్ని ధ్యానించాలా? మనం ఎంత ప్రవక్త వర్తమానాలను, టేపులను గంటల కొలది, రోజుల కొలది వినాలా? ఈరోజు ఎంటైమ్ సేవకులు ఎవరా పనిచేస్తా ఉన్నది?
ఈరోజు ఏంటంటే మెసేజ్ సేవకులు ఆ పని ఎందుకు చేయట్లేదు? గంటల కొలది బైబిల్ చదవడం, రోజుల కొలది బైబిల్ చదవడం, ఇన్ని రోజులలో బైబిల్ని పూర్తి చేయాలా అని టార్గెట్ పెట్టుకొని చేయడం, ఇన్ని రోజులలో ఇన్ని వర్తమాన పుస్తకాలు చదివేయాలా, ఏడు సంఘకాలు ఏడు ముద్రలు ఇవన్నీ నేను ధ్యానం చేయాలా అని పెట్టుకోవడం, ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం, ఏదైనా సమస్య వస్తే ప్రభువా అని సమస్య కోసం దేవుని దగ్గరికి వెళ్ళడం, ఏదైనా శోధన వస్తే దేవా నా నా స్వబుద్ధి వద్దు, నేను నా స్వబుద్ధి పైన ఆధారపడదలుచుకోలేదు, నేను నీ పైన ఆధారపడతా ఉన్నా, నీ వాక్యం పైన ఆధారపడతా ఉన్నా అని ప్రార్థించడం, దేవుని దగ్గర అలా గోజారడం. ఎందుకు ఈరోజు సేవకులలో లేదు, కనపడతలేదు. ఈరోజు ఏంటంటే మెసేజ్ సేవకులలో కనపడతలేదు, విశ్వాసులలో కనపడతలేదు, యూత్లో కనపడతలేదు, ఎవరిలో కనపడతలేదు. ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే మనలో ఓర్పు లేకుండా పోయింది, సహనము ఓర్పు లేదు మనకు, కనిపెట్టే జీవితం లేకుండా పోయింది. పోటీ ప్రపంచంలో పోటీతో బతుకుతున్నాం మనం, పోటీ అన్నిటితో పోటీ పెట్టుకుంటున్నాం. అతను చర్చి కట్టిండా, నేను కూడా కట్టాలా, అంతకంటే పెద్ద చర్చు. అతను కారు కొన్నాడా, అంతకంటే పెద్ద కారు కొన్నాడా నేను. అతను ఆ ఐదు సెంట్ల భూమి కొన్నాడా, నేను పది సెంట్ల భూమి కొంటా. విశ్వాసాల మధ్యలో అదే, సేవకుల మధ్యలో అదే, యూత్ మధ్యలో అదే పోటీ పోటీ. ప్రభువా నువ్వు నాకు ఏది ఇస్తే అది చాలు ప్రభువా, నువ్వు నా అవసరతలు తీరుస్తావని నాకు తెలుసు ప్రభువా అని నువ్వు దేవుని దగ్గర కనిపెట్టే జీవితం ఈరోజు లేదు. ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యకు పరిష్కారం దేవుడిస్తాడు అనే నమ్మకం లేదు, దేవుడిస్తాడన్న విశ్వాసం లేదు. ఆ సమస్య వచ్చినప్పుడు దానికి సంబంధించిన వాగ్దానాలు బైబిల్లో ఉంటాయి. ఆ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ఇది నా కోసమే ఇచ్చిన వాగ్దానం, ఈ సమస్య వచ్చిందే ఈ వాగ్దానాన్ని నా జీవితంలో దేవుడు చేయడానికి దేవుడు ఇప్పుడు ఈ సమస్యను అనుమతించాడు నాకు అనే ప్రార్థన ఈరోజు లేదు. అందరూ తెలివిపైన ఆధారపడ్డారు, అందరూ విద్య పైన ఆధారపడ్డారు, అందరూ జ్ఞానం పైన ఆధారపడ్డారు. మనిషి జ్ఞానం పైన, మనిషి తెలివితేటల పైన, విద్య పైన, కానీ వాక్యం పైన ఆధారపడే జీవితం కనబడతలేదు. ముఖ్యంగా యూత్కి కనబడతలేదు.